thraithashakam స్వాగతం. జ్ఞాన జిజ్ఞాసులందరికీ మా నమస్కారములు. త్రైత సిద్ధాంత ఆధ్యాత్మిక గ్రంథముల పరిచయములో భాగముగా ఈ వీడియోలో మీకు "kathala gnanam" అను గ్రంథమును పరిచయము చేస్తున్నాము. జీవితము అనే ఈ వింత కథలో కష్ట సుఖాలు అనుభవించే జీవులందరికీ కథలు బాగా పరిచయమనే చెప్పవచ్చును. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు కథలు అంటే నచ్చని వారే ఉండరు అని కూడా చెప్పవచ్చును. పూర్వము మన జ్ఞాన పెద్దలు ముఖ్యముగా దేవుని జ్ఞానమును ఎవరు ఏ కాలములోనైనను మరిచిపోకుండా ఉండుటకు, ఒకవేళ మరిచిపోయిన అనుభవానికి వచ్చినప్పుడు తిరిగి వాటిని తెలుసుకుంటారు అనే ఉద్దేశంతోనూ దైవ జ్ఞానమును పద్యాలు, పాటలు, సామెతల రూపంలోనే కాక కథల రూపంలో కూడా తెలియజేయడమైనది. అటువంటి వాటిలో కొన్ని ముఖ్యమైన కథలలోని దైవ జ్ఞానమును మనకు అందించుటకు సంచలనాత్మక రచయిత అయిన శ్రీ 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 ఆచార్య prabodhananda యోగీశ్వరుల వారిచే రచింపబడిన గ్రంథమే ఈ "kathala gnanam". ఆత్మజ్ఞాన సారాంశమును బాల్యము నుండే మనుషులకు తెలియజేయగలిగితే ఒక వయస్సు వచ్చుసరికి మనిషి పూర్తి జ్ఞాని కాగలడు అను లక్ష్యముతో ఆనాటి పెద్దలు జ్ఞానమును కథలయందు ఇమిడ్చిపెట్టారు. ఈ గ్రంథములో అటువంటి కథలను తీసుకొని వాటి ద్వారా విశేషమైన దైవ జ్ఞానమును మనకు అందజేయుట జరిగినది. కనుకనే ఈ గ్రంథమునకు "kathala gnanam" అని పేరు పెట్టడము జరిగినది. కథలను కాలక్షేపమునకు కాక కర్మక్షేపమునకు ఉపయోగించుకోవలెనని ఈ గ్రంథము ద్వారా మనకు తెలియగలదు. నిజ కర్మక్షేపమైనదియే ఈ కథల జ్ఞానము. ఈ గ్రంథములోని కథలు ఎంతో ఆసక్తికరంగా ఎన్నో మలుపులు తిరుగుతున్నప్పటికీ చివరకు గొప్పదైన దైవ జ్ఞానమును, దేవుని పరిపాలనా విధానాన్ని తెలియజేస్తాయి. వేట ఏడు చేపలు అను కథ మనకు బాగా పరిచయమే అయినా అందులోని జ్ఞానము మాత్రము మనకు నేటి వరకు తెలియదనియే చెప్పవచ్చును. అటువంటి బాగా ప్రాచుర్యము పొందిన వేట ఏడు చేపలు అను కథలో దాగియున్న గొప్ప జ్ఞాన సంపద ఈ గ్రంథములో ఇమిడ్చి పెట్టబడి ఉన్నది. అంతేకాక ప్రతి కథ మొదలుపెట్టే ముందు వాడే అనగనగనగా అను పదము యొక్క అర్థమును కూడా జ్ఞానవరముగా వివరించడము జరిగినది.
ఈ గ్రంథములోని దెయ్యాల కోన అను కథలో కంటికి కనిపించని సూక్ష్మ ప్రపంచమును గురించి తెలియజేస్తూ భూమి మీద ప్రకృతి వైపరీత్యములు సంభవించుటకు గల కారణమును, వాటిలో భూతములు మరియు గ్రహముల పాత్రను గ్రంథకర్త ఆచార్య prabodhananda యోగీశ్వరుల వారు తెలియజేయడమైనది. యోగులను యోగభంగం కలిగించిన వారికి ఎదురయ్యే పరిస్థితులను, వాటికి గల నివారణ మార్గమును, యోగుల యొక్క ప్రత్యేకతను మరియు యోగశక్తి ఏ విధముగా కర్మలను నాశనము చేయగలదు అను విషయమును కూడా ఈ గ్రంథమునందు తెలియజేయడమైనది. జీవిత నాటకము అను కథ ద్వారా జీవితమనే నాటకమును బయటవేయు నాటకములతో పోల్చి యథార్థాన్ని తెలియజేస్తూ మన జీవితములన్నీయు ముందే నిర్ణయింపబడిన పాత్రల నిర్ణయము ప్రకారము ప్రకృతి జనిత గుణముల చేత ఆడింపబడు ఆటలని మానవునికి తెలియనట్లు మనము చేయు పనులయందు చాలా భాగము ఆటలని పేర్లు పెట్టి మాట్లాడునట్లు జ్ఞాన పెద్దలు చెప్పారు అని తెలియగలదు. ఆట్లాడుట, పోట్లాడుట, మాట్లాడుట, స్నానమాడుట, నాట్యమాడుట, పెండ్లియాడుట, తగాదాలాడుట, సరసమాడుట, వెదకులాడుట, వేటాడుట, సత్యమాడుట, అబద్ధమాడుట, నవ్వులాడుట, ఈ విధముగా మన జీవితము ఎన్నో ఆటలమయమైనది. పరమాత్మ చూచుచుండగా ప్రకృతి చేత ఆడింపబడు మనము ప్రకృతిని కానీ పరమాత్మను కానీ గుర్తించలేకుండా ఇవన్నీ మనము స్వంతముగా ఆడునవేనని అనుకొని పొరపడుచున్నాము. వాస్తవాన్ని గ్రహించి జీవుని అసలు గమ్యమైన మోక్ష సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ కథ ద్వారా యోగీశ్వరుల వారు తెలియజేశారు. జీవితములో జ్ఞానమను సత్యాన్ని తెలుసుకోవాలనుకుంటున్న ప్రతి వ్యక్తికి ఆధ్యాత్మిక గురువు అవసరమని, నేటి కాలములో ఉన్నవారిలో గురువు ఎవరు, బోధకుడు ఎవరు అను విషయమును తెలియచేస్తూ అహంకారమును అణిచివేసుకునే మనిషిని అత్తపత్రి అనగా స్పర్శ తగిలిన వెంటనే ముడుచుకొను చెట్టుతోనూ, అహంకారమును ఏమాత్రమూ తగ్గించుకోకుండా ఉన్న మనిషిని నిటారుగా నిలబడు కలబంద చెట్టుతోనూ పోల్చి చూపించి అహంకారము వలన కలిగే నష్టమును వివరించిన అత్తపత్రి కలబంద అనే కథ చాలా గొప్పగా ఉంటుంది.
తృప్తి అసంతృప్తి అను కథలోని కుక్క పిల్లి అను ఇద్దరు స్నేహితుల ద్వారా ఎవరి పని వారు చేసుకోవడము మంచిదని, భూమి మీద ప్రతి జీవి వారి కర్మ ప్రకారము ఎవరికే పని ఉన్నదో దానిని చేసుకొని దొరికిన లాభముతో తృప్తి పడడము మంచిదని యోగీశ్వరుల వారు హితవు పలికారు. ఈ గ్రంథములోని యోగక్షేమములు అను కథ ద్వారా ప్రజలు దేవుణ్ణి, ఆయన జ్ఞానాన్ని ఏ విధముగా తప్పు మార్గములో అర్థము చేసుకుంటున్నారో మరియు దైవ జ్ఞానము యొక్క నిజమైన భావమును అర్థమును తెలుసుకొనుటకు గురువును ఆశ్రయించుట ముఖ్యమని తెలియజేస్తూ భగవద్గీతలోని అనన్యాశ్చింతయంతోమా అను శ్లోకములోని యోగక్షేమం వహామ్యహం అను పదమును ఏ విధముగా తప్పుగా అర్థము చేసుకొని పొరపాటు పడినారనే విషయమును గురువుగారి యొక్క శిష్యుల సంభాషణ ద్వారా గ్రంథకర్త మనకు తెలియజేయడమైనది. విచిత్ర కుటుంబం అనే కథ ద్వారా జనులు కేవలం తమ స్వార్థము కోసము దేవుని మీద భక్తిని ఏ విధముగా చూపుతున్నారో తెలియచేస్తూ ఆరుగురి కుటుంబ సభ్యుల సంభాషణ ద్వారా జనులు దేవుని మాటకు వ్యతిరేకముగా అన్యదేవతారాధన చేయుచున్నారని, అలా చేయడము వలన నిజమైన దేవుడు తెలియబడడని తెలియజేసి దేవుడు లేడని నమ్ముతున్న నాస్తికవాదులకు, దేవుడు ఉంటే చూపమనే హేతువాదులకు దేవుడు ఏ విధముగా విశ్వమంతా వ్యాపించి ఉన్నాడో గ్రంథకర్త తెలియజేయడమైనది. అయితే ఒకటి మేలు, కాకపోతే రెండు మేలు అను కథ ద్వారా ప్రతి జీవరాశి శరీరములో మూడు ఆత్మలు ఉన్నవని, ఆ ఆత్మల వివరమును తెలియచేస్తూ ఆ కథ యొక్క పేరుకు కల గొప్ప అర్థాన్ని వివరిస్తూ సమాజములో మూడు మతాల ప్రజలు మూడు గుంపులుగా ఏర్పడి ఒకరి మతము మీద వేరొక మతము వారు ద్వేషము పెంచుకొని తమ మతమే గొప్పని వాదించడము, ఇతర మతముల వారిని హింసించడము జరుగుతుందని, అలా జరుగుటకు కారణము ప్రజలలో విచక్షణా జ్ఞానము లేకపోవడమేనని, మరియు మూడు వేరువేరు ప్రాంతాలలో వేరువేరు భాషలలో వేరువేరు ప్రవక్తల చేత చెప్పబడినది ఒకే దేవుని జ్ఞానమేనని తెలియకపోవడమేనని తెలియజేస్తూ దేవుడు ఒక్కడే అను గొప్ప సందేశాన్ని ఈ గ్రంథము తెలియజేసినది. ఈ గ్రంథమునందు కల బేతాళుని కథ జిజ్ఞాసులకు ఎంతో ఆసక్తిని రేకెత్తించును. మరియు ఆత్మబంధువు శరీర బంధువు అను కథ ద్వారా విశేషమైన ఆత్మజ్ఞానము మనకు లభించును.
ఈ గ్రంథములోని ప్రతి ఒక్క కథ ఒక గొప్ప జ్ఞాన నిధిగా ఆత్మజ్ఞానమును అందించును. జ్ఞాన జిజ్ఞాసులందరూ తప్పక చదవవలసిన ఈ kathala gnanam అను గ్రంథము దైవ జ్ఞానమును ఆసక్తికరమైన రీతిలో సులభముగా అర్థమగునట్లు చేయును. మరి ఇంకెందుకు ఆలస్యం? కర్మక్షేపము కొరకు ఈ గ్రంథమును ఆసక్తితో చదవడం మొదలుపెట్టండి. శ్రద్ధావాన్ లభతే gnanam.